ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
పల్నాడు జిల్లా నరసరావుపేటలో అమ్మ అమ్మాయి పక్కింటి ఆవిడ అనే వెబ్ సిరీస్ షూటింగ్లో ఈ రోజు అనగా ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమైనది. ఈ వెబ్ సిరీస్ను A U M three six nine YouTube ఛానల్లో ప్రసారం చేయబడును. ఇందులో నూతన నటీనటులు మంచల వెంకట, తిరుపతిరావు, పూజల బాబు, యామిని, రమాదేవి, సముద్రాదేవి మొదలగు వారు నటించారు. ఈ వెబ్ సిరీస్ కి దర్శకులు ఎస్కేఎంజీ కే పాషా మాట్లాడుతూ కడప జిల్లా బద్వేల్ ప్రాంతంలో కూడా షూటింగ్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఇందులో బద్వేల్ ప్రాంతంలోని నూతన నటీనటులకు ఎంపిక చేసుకుని నటింప చేస్తామని ఆయన ఏఆర్ ఫైవ్ న్యూస్ ఛానల్కు తెలియజేశారు. వెబ్ సిరీస్ కు కథా మాటలు, స్క్రీన్ ప్లే హరికృష్ణ డేరంగుల. కడప జిల్లా staff reporter M Ramachandraiah.
R V five news channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ పాషా, నటుడు మరియు దర్శకుడిని. A U M three sixty nine YouTube ఛానల్లో అమ్మ అమ్మాయి పక్కింటావిడ అనే వెబ్ సిరీస్ను ప్రసారం చేయబోతున్నాం. ఇందులో అందరూ నూతన నటీ నటులు నటించారు, నటించబోతున్నారు. అదేవిధంగా కడప జిల్లా బద్వేలు ప్రాంతంలో కూడా నూతన నటీనటులను ఎంపిక చేసి ఈ వెబ్ సిరీస్లో నటింపచేయాలని అనుకుంటున్నాము. కావున ప్రేక్షక మహాశయులందరూ ఈ వెబ్ సిరీస్ను ఆదరించండి, నూతన కళాకారులను ప్రోత్సహించండి. A U M three sixty nine YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మీద నొక్కండి. అదేవిధంగా ఆర్వి ఫైవ్ న్యూస్ ఛానల్ని కూడా మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. Thank you, thank you very much. Me Pasha.